కిరణ్ గారు,
సార్
మీ ప్రతి సినిమా రిలీజ్ ముందు పెయిడ్ ప్రీమియర్స్ వేసేవాళ్ళు కదా, ఈసారి ఎందుకు వేయట్లేదండి?
అదే చెప్పాను కదా సార్, ఓన్లీ the reason ఏంటంటే సెవెంటీన్ నెంబర్ అచ్చు రాదని సార్కి సెంటిమెంట్స్ అని వేయట్లేదు, లేకపోతే సినిమానే సెవెంటీన్త్ రిలీజ్ చేసేవాళ్ళు. I really wanted ఈ సినిమాకి, ఎందుకంటే మీకు తెలియదు ఏం కదా సార్, ఇప్పుడున్న సినిమాల్లో మనం సినిమా మీద కాన్ఫిడెంట్గా ఉంటే ప్రీమియర్స్ చేస్తే నెక్స్ట్ డే ఓపెనింగ్స్ కూడా అలా ఉంటాయి సినిమాకి.
actually
Because ఇప్పుడున్న దాంట్లో సినిమా పీపుల్ are waiting, ఒకసారి ఎలా ఉంటుందో చూసి ఆ, ఆ, చూద్దామని ఒక ప్రాసెస్ అన్నది ఒకటి ఉంటుంది. బట్ ఆ నెంబర్ సెవెంటీన్ అనేది వద్దు అన్నందుకు ఆ, రాజేష్ గారి సెంటిమెంట్ కొద్దీ లేదు అని అంతే సార్.
నాలుగు సినిమాలు రిలీజ్ అయ్యాయి, ఆ, అంటే మూడు సినిమాలు రిలీజ్ అయ్యాయి, ఇప్పుడు నాలుగోది రిలీజ్ కాబోతుంది. సో థియేటర్స్ మీకు ఏ విధంగా ఉన్నాయి, దొరికాయా ఎట్లా?
లేదు సార్, చాలా మంచి రిలీజ్ సార్ సినిమా, చాలా మంచి రిలీజ్ సార్ అంత.
చాలా మంచి రిలీజ్. మొన్న ఒక ఈవెంట్లో మన బన్నీ వాసు గారు ఏమన్నారంటే book my show negative reviews ఇస్తుంది అంటారు. దా- దానిపైన మీ కామెంట్ ఏంటి అసలు? అంటే మీ సినిమాకి ఏ విధంగా ఉంటుంది ఏంటి, గతంలో సినిమాలు కానీ ఇప్పుడు కానీ ఎట్లా బుక్ my show?
అది అదే సార్, ఇంకా దాని గురించి నేను నేను ఇంతకుముందు కూడా ఒకసారి నేను మాట్లాడాను. అది ఒకటి రెండు ఉంటుంది, I don't know sir, I don't want to comment.
అంటే ఇప్పుడు అందరూ ఓపెన్ అవుతున్నారు ఓపెన్ అవుతున్నారు దానిపైన కొంత అది
లేదు సార్, అంటే to be very honest sir, maybe నేను ముందు ఆ- అదే తమిళ ఏదో ఒకటి మాట్లాడాను కదా, అది అలా వైరల్ అయిపోవడమో దానివల్ల కే ర్యాంప్ సినిమా అయిపోయేంత వరకు I don't want to talk about any such things. I want to talk about K Ramp cinema ఏంటి, ఎంతవరకు ఎంటర్టైన్ అవుతుంది అనే దాని గురించే మాట్లాడదాం అనుకున్నాను sir. I hope you understand. Thank you sir.
Okay.
Sir
ఇండస్ట్రీలో అందరూ ఆ, ఆ, అన్ని సినిమాలు ఆడాలి, అందరూ బాగుండాలి అని అనుకున్నా కూడా ఎవరికి వాళ్ళకు ఓ స్వార్థం ఉంటుంది, నా సినిమా బాగా ఆడాలని. సో ఇప్పుడున్న ఇండస్ట్రీలో ఏంటంటే ఒకేసారి నాలుగైదు సినిమాలు రిలీజ్ అయితే ఒక సినిమా మీద నెగిటివ్ ట్రోలింగ్స్ రావటము, అవి కొంతమంది కావాలని చేస్తున్నారు, కొన్ని ఆరోపణలు ఇప్పుడు ఇండస్ట్రీలో ట్రెండ్ నడుస్తుంది సార్. ఈ వివాదం మీద అంటే యాక్చువల్గా సినిమాలో కంటెంట్ ఉంటే ఇలాంటి నెగిటివ్ ట్రోలింగ్స్ ఎంతవరకు ఇంపాక్ట్ చేస్తాయి, ఒక ఒక హీరోగా మీ అభిప్రాయం ఏంటి సార్ ఆ విషయంలో?
సార్ ఖచ్చితంగా నాలుగు సినిమాలు కాంపిటీషన్లో ఉన్నప్పుడు ఆ, ఏమవుతుంది ఏంటి అని ఒకటి ఉంటుంది సార్. అంటే చిన్నది ఇప్పుడు కొన్ని కమెంట్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు వస్తుంటాయి. ఇప్పుడు నా దాని కింద వస్తుంటాయి, ఇంకో దాని కింద వస్తుంటాయి. But at the end of the day content at the cinema మీరందరూ చూసి మార్నింగ్ షో చూసిన తర్వాత మీరందరూ ఎలా ఉంది అనే ఒక మౌత్ టాక్ వెళ్ళేదాన్ని బట్టే ఉంటుంది సార్ అని నా ఫీలింగ్ సార్. ఖచ్చితంగా నాలుగు సినిమాలు ఉన్నప్పుడైతే కాంపిటీషన్ ఉన్నప్పుడైతే ఉంటుంది సార్ ఒకటి రెండు అవి, అది ఇంకా తప్పదు అది
నా మీరు ఇప్పుడు చాలా మెచ్యూర్డ్గా కనిపిస్తున్నారు మీ ఆన్సర్స్ కానీ, అంటే చాలా సెటిల్డ్గా ఎలాంటి వివాదాల జోలికి వెళ్లకుండా.
అని సార్.
అంటే మన ఎగ్జాంపుల్ మన పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమా చూశారు కదా, మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి అంటే దాన్ని నా సినిమా పబ్లిసిటీకి వాడుకోవటం నాకు ఇష్టం లేదు, పవన్ కళ్యాణ్ గారు నాకు అభిమానం అని చాలా సెటిల్డ్గా పర్ మీరు మెచ్యూర్డ్గా ఆన్సర్స్ ఇస్తున్నారు. అంటే ఇదంతా ఏంటి, ఎక్స్పీరియన్స్తో వచ్చిందా లేకపోతే పెళ్లి తర్వాత వచ్చిన అనుభవం ఇది ఏంటి?
ఎక్స్పీరియన్సే సార్. అంటే ఆ, మనం సినిమా బై సినిమా మనం చేసేటప్పుడు ఆ, ఖచ్చితంగా రోజు మిమ్మల్ని కలుస్తూ ఉంటాము. ఆ, cinema by cinema press meets అవుతూ ఉంటాయి. ఎప్పుడూ బెటర్మెంటే కదా సార్ అది, ప్రవర్తనలో కానీ పర్ఫార్మెన్స్లో కానీ ఏదైనా సరే ఎప్పుడూ బెటర్మెంట్ అనేది ఉంటుంది. ఆ, నాకు వీలైనంత వరకు నా పని ఏదో నేను చేసుకున్నానా, అనే ఒక జోన్కి వచ్చాను సార్. ఆ, నా పని ఏదో చేసుకున్నాను, అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పాను. Because at the end of the day మీరు మేము కలుస్తూనే ఉండాలి. మా సినిమాని మేము ప్రమోట్ చేయాలంటే మీరు ఖచ్చితంగా మీతో ఇంటరాక్ట్ అవ్వాలి. సో మీరు అడిగిన ప్రశ్నలకి వీలైనంత what ever సెటిల్గా అనుకోండి, లేకపోతే నేను సమాధానాలు చెప్పి నా పని నేను చేసుకుని వెళ్ళిపోదాం అనే జోన్ అంతే సార్.
కిరణ్ గారు.
సార్ కిరణ్ గారు.
నాని గారు, నాని గారు,
కిరణ్ గారు, అంటే
బ్రో, హై బ్రో.
నాని గారు,
సో బేసిక్గా మీ సినిమాల్లో ఆ ఎంట్రీ సాంగ్స్ కానీ కొన్ని సాంగ్స్ కానీ వేరే హీరోల రిఫరెన్స్ తీసుకుని సో చేస్తూ ఉంటారు. అవి వేరే హీరో ఫ్యాన్స్ కూడా కొంచెం హైప్ ఇస్తూ ఉంటాయి. అంటే ఎగ్జాంపుల్ నేను మీకు బాగా కావాల్సిన వాడిని కానీ లేకపోతే ఎస్ఆర్ కళ్యాణ మండపం. సో కే ర్యాంప్లో అలాంటి రిఫరెన్సెస్ ఏమన్నా సర్ప్రైజ్ చేస్తాయి మమ్మల్ని?
ఉంటుంది బ్రో. ఎస్ఆర్ కళ్యాణ మండపం ఇంట్రడక్షన్ ఎలా అయితే ఉంటుందో కే ర్యాంప్లో ఇంట్రడక్షన్ అలాగే ఉంటుంది. ఆ, ఒక సాంగ్తోనే స్టార్ట్ అవుతుంది.
సార్ కిరణ్ గారు, సార్ ఇప్పుడు మెడ మీద మీది ఒక టాటూ ఉంటుంది సార్, ఒరినో అనేసి.
ఆ.
ఆ ఒరినో అనే పదం అనేది అసలు వేరే లాంగ్వేజ్ కూడా కాదు, అది ఏంటన్నా అంటే?
అది ఒరినో కాదు బ్రో, అది డ్రింక్ మీ.
ఆహా.
ఆడ రాసింది డ్రింక్ మీ అని ఉంటుంది.
డ్రింక్
యా, అది డ్రింక్ మీ.
ఓహో.
నాని గారు, హాయ్ అండి. So first of all content release చేస్తున్నప్పటి నుంచి కంపేర్ చేసుకుంటే మిగతా వాళ్ళతో మీరు సైలెంట్గా స్టార్ట్ అయిన స్పీచ్ చాలా కాన్ఫిడెంట్ లెవెల్స్ అనేవి పెరిగాయనే చెప్పాలి. First of all so happy to see that. And K Ramp అనేది దివాళీకి ఏ విధంగా ఉండబోతుందని మిమ్మల్ని మీ కాన్ఫిడెన్స్ చూస్తేనే అర్థమవుతుంది. అండ్ వీళ్ళందరూ ఆర్టిస్ట్లో ఎవరిని హ్యాండిల్ చేయడం కష్టం అనిపించింది?
లేదు, వెరీ కంఫర్టబుల్. అందరూ అందరూ వెరీ కంఫర్టబుల్. ఆ విషయంలో నేను చాలా బ్లెస్డ్ అండి యాజ్ ఎ డెబ్యూ డైరెక్టర్.
అండ్ ఆడియన్స్ ఆడియన్స్ పల్స్ తెలిసిన డైరెక్టర్గా చెప్పారు ఆ, నరేష్ గారు మిమ్మల్ని.
ఎందుకంటే అందరు అంటే
సో ఆడియన్స్ పల్స్ అనేది చాలా తక్కువ మంది తెలుస్తుంది, అనిల్ రావిపూడి అనిల్ రావిపూడి గారు లాంటి వాళ్ళకి తప్ప. సో ఆ కంపారిజన్ చూసుకుంటున్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
అంటే సినిమా బోర్ కొట్టకుండా ఫ్లోలో ఉండాలని రాసాము, దాన్ని ఇప్పుడు అలా అంటున్నారు అంతే తప్ప వేరేదేం లేదు.
నరేష్ గారు సార్, ఆ, నవరసరాయ మీరు ఫస్ట్ నుంచి కూడా ఫస్ట్ ఇన్నింగ్స్ చూసుకున్నట్లయితే ఆల్ జోనర్స్ని టచ్ చేశారు మీరు. సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసుకున్నప్పుడు కొత్తగా రోల్స్ అనేవి ఎక్స్ప్లోర్ చేస్తూ కొత్త కొత్త రోల్స్ని స్క్రీన్కి పరిచయం చేస్తూ ఇంకా యాక్టివ్గా అవుతున్నారు మీరు. ఇంకా నెక్స్ట్ ఫిల్మ్స్లో కూడా ఇంకా ఇంతకు మించి ఉంట ఉండబోతుందా?
ఒకటమ్మా, యాక్టర్ హ్యాస్ ఎవాల్వ్, లేకపోతే మనం పక్కకి వెళ్ళిపోవాల్సిందే, మనల్ని పక్కన పెట్టేస్తారు. నేను ఎక్కువ గ్రాస్ రూట్లో ఉంటా, గ్రౌండ్లో ఉంటా, జిల్లాల్లో కూడా జనాల్లో మాట్లాడుతుంటాను. ఇండస్ట్రీలో యంగ్ డైరెక్టర్స్ అందరూ we sit, we talk together, we have lunches together, dinners. ఎక్కువ నేను I observe because I'm analyst also, apart from being an actor and all these things. So what what is the question again?
Next characters అనేవి ఇంకా ఇంతకు మించి ఉండబోతున్నాయి.
Yeah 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 అంటే ఒకటమ్మా, నా నేను మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను, చాలాసార్లు చెప్పాను, నాకు పెద్ద వరం ఈ సెకండ్ ఇన్నింగ్స్లో యంగ్ డైరెక్టర్స్ అమ్మా. నా డైరెక్టర్స్, యంగ్ డైరెక్టర్స్ ఆల్మోస్ట్ అందరూ కూడా twenty five, thirty five, forty మధ్యనే.
నేను ఇంకా ఏంటి నెక్స్ట్ కొత్తగా వస్తున్నప్పుడు ఇలా కే ర్యాంప్ వచ్చింది, ఇంకా వస్తున్నాయి. You will expect crazy films this year from me as an actor definitely. అంటే వ- నేను కూడా అమ్మా, నేను అదే చెప్తున్నాను కదా, నంబర్ ఆఫ్ కథలు వింటున్నాను. ఆల్మోస్ట్ ఎవ్రీ టూ డేస్కి ఒక కథ వింటున్నాను. బట్ చాలామంది నరేష్ గారు ఉంటే లక్కీ సినిమా ఆడుతుంది కాదు, నేను లక్కీ, ఆ సినిమాలు నాకు వస్తున్నాయి, మంచి సినిమాని నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను డబ్బులకు అతీతంగా. That is the reason నేను చెప్తున్నామ్మా. నా అదృష్టం నా యంగ్ డైరెక్టర్స్ అండ్ ప్రొడ్యూసర్స్ అమ్మా. Thank you.
Kiran గారు, కిరణ్ గారు,
కిరణ్ కిరణ్
కిరణ్ గారు,
కిరణ్ గారు,
And young heroes also, by the way, I have to thank them.
గారు ఒక విషయం
Kiran గారు,
Kiran గారు ఒక
Kiran
అమ్మా అమ్మ అమ్మ
విషయం, అంటే నరేష్ గారు చెప్తున్నట్లు ఏ క్యారెక్టర్ అయినా సరే మనం ఎక్స్ప్లోర్ చేస్తున్న కొద్దీ మనకి మనం కొత్త క్యారెక్టర్స్ని పరిచయం చేస్తాము. అలాగే నరేష్ గారి నుంచి ఒక విషయం అందరూ అంటే ఎవరైనా ఒక్కొక్కరు ఒక్కొక్క విషయం నేర్చుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ డైరెక్ట్గా మాట్లాడేస్తారు ఆయన ఏమున్నా కానీ, అలా కొంతమందికి నచ్చుతారు. అలా నరేష్ గారిలో యాక్టింగ్ పరంగా కావచ్చు, ఆయన యాజ్ అ పర్సన్గా కావచ్చు, మీకు ఒక పాయింట్ నచ్చిందంటే ఏం చెప్తారు?
సార్ యాక్టింగ్ గురించి మాట్లాడేంత నాకు లేదమ్మా అంత. అది సార్ పర్సనాలిటీ గురించి చెప్పాలి అని అంటే మాలాంటి యంగ్ జనరేషన్కి ఇలాంటి ఒక పాజిటివ్ పర్సనాలిటీ చాలా అవసరం అమ్మా. అంటే ఎప్పుడైనా కలిసినప్పుడు కానీ ఏదన్నా ఎప్పుడు ఒకదాన్ని ఒక పాజిటివ్గా తీసుకొని ఒక ముందుకెళ్ళాలి, ఒక సిచ్యువేషన్కి తగ్గట్టు కావచ్చు, ఇంకోటి కావచ్చు, లేకపోతే ఎప్పుడు నవ్వుతూ ఉండాలి, సరదాగా ఉండాలి, డీల్ ఎవ్రీథింగ్ విత్ స్మైల్ అనే ఒక పాజిటివ్ పర్సనాలిటీస్ ఎప్పుడైతే మన సీనియర్స్ నుంచి మనము అది కలుస్తున్నప్పుడు వాళ్ళంత పాజిటివ్గా ఉన్నారనుకో, తెలియకున్న యంగర్ బ్యాచ్ మాకు కూడా ఏమనిపిస్తుంది అంటే అవును ఇలా ఉండాలి కదా, ఎందుకు ఎప్పుడు మనం ఏదో డల్లుగా ఉంటాం, ఏదో పోయిందని కోల్పోయినట్టు ఏదో ఉంటాం, ఎప్పుడు పాజిటివ్గా తీసుకుంటే బాగుంటుంది కదా అని సార్ని కలిసినప్పుడు నాకు నా ఫస్ట్ ఫీలింగ్ అదే. అంటే ఎంత ఇంత ఎనర్జీగా ఉన్నారు అంటే ఈ సినిమాకి సార్ ఎన్నిసార్లు రావాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. సార్ సార్కున్న what ever సార్కున్న స్టేజ్కి ఒకసారో రెండు సార్లు ప్రీ రిలీజ్ ఈవెంట్లో కనిపించేసి వెళ్ళిపోవచ్చు. కానీ మమ్మల్ని అందరిని ఎంకరేజ్ చేయడానికి వీలైనన్ని సార్లు ఇంత ప్రెస్ మీట్కి రావాలన్నది అనేది ప్యూర్లీ is heart and తన మంచితనం అంతే మరి
కిరణ్ గారు,
కిరణ్
All the very best
Kiran గారు,
Kiran అన్న.
అన్న.
కిరణ్ గారు.
అన్న.
సో ఇప్పుడు లాస్ట్ టూ డేస్ నుంచి మేము ఒక త్రీ మూవీస్ చూసాము. సో వాళ్ళు కూడా సేమ్ వాళ్ళ సినిమా గురించి ఇలానే చెప్పారు, ఫుల్ ఎంటర్టైన్మెంట్, మీకు నచ్చుతుంది, బాగుంటుంది అని చెప్పేసి. సో మీరు కూడా అదే చెప్తున్నారు. సో ఆ మూవీస్ గురించి మీ దాకా టాక్ వచ్చిందా? మీరు ఏమన్నా చూసారా ఆ మూవీస్లో ఇప్పుడు వరకు రిలీజ్ అయిన త్రీ మూవీస్?
అమ్మ నేను ఇప్పుడు నాది నాలుగో సినిమా కాబట్టి నేను ఆ మూడు సినిమాల గురించి నేను మాట్లాడకూడదు, what ever నాకు తెలిసినా తెలియకపోయినా నేను మాట్లాడకూడదు. అండ్ మన సినిమా వరకు వస్తేసరికి ఇప్పుడు కూడా రేపు రిలీజ్ పెట్టుకొని ఈరోజు మిమ్మల్ని అందరినీ కలవడానికి ఒకటే రీజన్ అమ్మా, ఎప్పుడు మీడియా వాళ్ళు ఇచ్చే సపోర్ట్ అన్నది చాలా ఇంపార్టెంట్ ఆడియన్స్ థియేటర్కి రావడానికి కూడా. ఒక పాజిటివిటీ అనేది ఉంటుంది కదా, that is very important. రేపు దీవాళి పండగకు వస్తున్నాం, ఈ సినిమా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా కారణం ఏంటంటే మీరు మేము అందరం సరదాగా నవ్వుకుంటూ ఇదిగో మేము అందరం ఎంత పాజిటివ్గా ఉన్నాం, చాలా మంచి ఒక వైబింగ్ ఫిలిం తీసాం, ఎంటర్టైన్మెంట్ సినిమా తీసాం, రేపు రిలీజ్ అవబోతుంది, మేమందరం కాన్ఫిడెంట్గా ఉన్నామని మరొకసారి చెప్పి, ఎందుకంటే మాది లాస్ట్ సినిమా కాబట్టి మరొకసారి గుర్తు చేసి మా హ్యాపీనెస్ మీతో పంచుకొని మీ ద్వారా అది ఆడియన్స్కి రిఫ్లెక్ట్ అయితే ఓకే టీం ఇంత హ్యాపీగా ఉన్నారు, ఇంత పాజిటివ్గా ఉన్నారు, పండగకు ఒక సరదాైన సినిమా వస్తుందిరా మనకని థియేటర్కి వెళ్తారన్నది ఆ, అదే పర్పస్ ఈరోజు పెట్టడానికి. అందరూ చెప్పినట్టు మేము చెప్తున్నామన్నట్టు ఇక ఎవ్రీ వన్ వాళ్ళ ఫిలిం బాగుండాలని కోరుకుంటారు, వాళ్ళ ఫిలిం వాళ్ళు ప్రమోట్ చేస్తారు. మా సినిమా వరకు వచ్చేసరికి అయితే నేను చాలా అంటే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నానమ్మా, మీరందరూ ఖచ్చితంగా నవ్వుకుంటారు. బట్ మళ్ళీ చెప్తున్నాను, ఇది నవ్వడా నవ్వుకోవడానికి తీసిన సినిమా, హ్యాపీగా మీరు వెళ్ళి నవ్వుకుంటారు థియేటర్లో.
ఓకే.
కిరణ్ గారు, కిరణ్ గారు, కిరణ్ గారు, కిరణ్ గారు, కిరణ్ గారు, let me finish, let me come.
నరేష్ గారు, నరేష్ గారు, నరేష్ గారు, నరేష్ గారు, Naresh గారు, అరే ఏ, ఆగు.
Bro bro చెప్పండి చెప్పండి చెప్పండి
నరేష్ గారు,
కిరణ్ గారు, కిరణ్ గారు ఎక్కడ?
బ్రో చెప్పండి చెప్పండి
Actually what my question is, ఇప్పటి వరకు మీరు మీ కెరియర్లో పెట్టలేనన్ని కిస్లు ఈ సినిమాలో ఉన్నాయని టాక్, బయట బజ్ కూడా అలాగే ఉంది. అండ్ కే ర్యాంప్ అంటే కిస్ ర్యాంపా, కుటుంబ కథ ర్యాంపా, లేదంటే కుమార్ ర్యాంపా, కిరణ్ ర్యాంపా?
బ్రో ఫస్ట్లీ మళ్ళీ చెప్తున్నాను, ఈ సినిమా సిచ్యువేషన్లో మీకు అర్థమవుతుంది, అంటే వాంటెడ్లీ ఏదో కిస్ పెట్టాలి అనేది కాదు, ఆ క్యారెక్టరేషన్ తాలూకు ఎమోషన్ మీకు ఇప్పటిదాకా మీకు రిలీజ్ అయిన కంటెంట్లో కూడా చూసుకుంటే ఆ టెన్షన్ మీకు అర్థమవుతుంటుంది. ఓకే హీరో క్యారెక్టర్ నాడు ఏదో ఒక ప్రెషర్ ఫీల్ అవుతున్నాడు అమ్మాయి వల్ల ఏంటి అని, ఆ టెన్షన్ తాలూకులో వచ్చే ఎమోషన్ అది ఒక సిచ్యువేషన్కి తగ్గట్టు ఏదో వాంటెడ్లీ చేసింది అయితే అస్సలు కాదు. Yeah it's part of story and మీరు రేపు సినిమా చూసేటప్పుడు మీకు అది అర్థమవుతుంది.
Okay, and coming to Naresh గారు. నరేష్ గారు నిన్న డ్యాన్స్ చేశారు ఇద్దరు హీరోయిన్స్తో, మొత్తం సోషల్ మీడియా మొత్తం షేక్ అయిపోతుంది. కే ర్యాంప్ అంటే ఆ వీడియోనే వస్తుంది సజెషన్స్లో. అండ్ మీరు యుక్తి గారు సేమ్ సేమ్ డ్రెస్సింగ్ స్టైల్లో వచ్చారు ఈరోజు, ఏమైనా ఇంటర్లింక్ ఉందా సినిమాకి?
ఒక్క సీన్లో లింక్ ఉంటుంది మా ఇద్దరికి, రేపు చూడండి తెలుస్తుంది, ఆ తర్వాత మీకు అర్థమవుతుంది. ఒకటి డాన్స్ అనేది నాకు సరదాగా ఎప్పుడు అడిగితే చేస్తాను. నిన్న కిరణ్ చేయనన్నాడు, సరే చూసారు పైకి ఆయన స్టార్ట్ కట్ చెప్పాడు, బట్ we enjoyed అండి. అంటే ఫైనలీ అన్ని సినిమా ఎందుకు చెప్తానండి, అన్ని సినిమాల్ని ఇలా ప్రమోట్ చేయలేమండి. ఇప్పుడు చూడండి, మా ఇన్ఫెక్షన్ మీకు వచ్చింది, అందరు నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ సరదాగా ఉన్నారు ఇక్కడ. That is K Ramp mood. కాబట్టి ఇది ఒక మూడ్లో వెళ్తుంది cinema. So we are we are excited about it. ఆ ఎక్సైట్మెంటే మీకు మా ప్రమోషన్స్లో కనిపించేవంటే ఎక్సైట్మెంట్ అంతే.
కిరణ్ గారు.
నరేష్ గారు, నరేష్ గారు.
కిరణ్ అన్న,
ఇక్కడ.
సో
కిరణ్ అన్న, yeah yeah yeah
Karthik bro, Karthik bro please చెప్పండి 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 బ్రో చెప్పండి.
Kiran గారు. సో కుమార్ క్యారెక్టర్ వచ్చేసి కంప్లీట్ ఒక క్యారెక్టర్ డ్రివెన్ ఫిలిం అంటున్నారు కాబట్టి ఎంతవరకు ప్రజెంట్ ఉన్న యూత్కి అడ్మైరబుల్గా ఉంటుంది? And if you want define your character in one liner, what you want to say?
Very relatable character. ఇప్పుడు ప్రజెంట్ యూత్ బయట చాలా మంది అలా ఉన్నారు. Very relatable character and వాళ్ళు ఏం మిస్ అవుతున్నారు అన్నది మనం క్లైమాక్స్లో చెప్తాము, ఆ, చాలా కనెక్ట్ అవుతారు. But more of that Kumar Abbavaram character is very relatable to right now youth.
Naresh గారు.
నరేష్ గారు, నరేష్ గారు.
కిరణ్ గారు.
సార్, ఇప్పుడు చూస్తే కనుక ఈ మూవీలో క్యారెక్టర్ చేసిన హీరోయిన్ క్యారెక్టర్ కానీ హీరో గారి క్యారెక్టర్ కానీ మీ పర్సనల్ లైఫ్ ఇలాంటి ఇన్సిడెంట్స్ కూడా జరిగినాయి కాబట్టి మీరు ఏమైనా కనెక్ట్ అయ్యారా? ఇద్దరు క్యారెక్టర్స్లో ఎవరు క్యారెక్టర్ కనెక్ట్ అయ్యారు?
హండ్రెడ్ పర్సెంట్ నాకు ఇలాంటి క్యారెక్టర్ ఇది నాకు కనెక్ట్ అయిందమ్మా. చాలామంది కనెక్ట్ అయి ఉంటుంది. ఈ డైరెక్టర్ దగ్గర నుంచి ఆ కనెక్షన్ వస్తుంది సినిమాలో. కానీ అంటే హండ్రెడ్ పర్సెంట్ వందకు వంద కాదు, కానీ మెజారిటీ ఒక ఒక నలుగురిలో ఒకరికి అవుతుంది, నలుగురు చెప్తారు ఆ క్యారెక్టర్స్, ఈ కనెక్షన్ ఇవన్నీ. It is a happening thing. రెండోది, I want to tell on that what you said, ఒక క్యారెక్టర్ బట్టి ఇప్పుడు కనెక్ట్ అవుతారని ఆ అబ్బాయి అడిగాడు మన బ్రదర్. ఒకటి చెప్తానండి, అంటే మళ్ళీ కనెక్ట్ చేయొద్దు ఆ సినిమాకి ఈ సినిమాకి. మళ్ళీ చెప్తున్నట్టు ఇది ఫ్యామిలీ ఫిలిం. యానిమల్ అనే సినిమా హీరో క్యారెక్టర్ని పట్టుకుని వెళ్ళింది. People got connected, youth got connected. అందరు ఆరు వందల యాభై కోట్లు చేసింది కదా ఎవరు చూసినా కూడా. So there is no film that హీరోని పట్టుకుని వెళితే ఇదన్నీ కాదండి, ఆ క్యారెక్టర్ పట్టుకుని వెళ్ళింది cinema. He rock the character and youth will connect to him. The fan mail which will go to him. నేను మీకు అర్థమవుతుంది చెప్పేట, రేపు రేపు మధ్యాహ్నం కల్లా మీకు అర్థమైపోతుంది అంతే.
కిరణ్ కిరణ్ గారు.
నరేష్ గారు. సార్, నరేష్ గారు.
ఇక్కడ ఇక్కడ సార్.
చెప్ప.
నిన్న ఈవెంట్లో మీరు ఒక మాట అన్నారు, నాతో చేయించరాని పనులన్నీ చేయించారన్నారు. ఏంటి సార్ అది?
ఎవరిది?
మన కిరణ్ గారు.
నేను అనలేదు సార్ అన్నారు అది.
కన్ఫ్యూజ్ అవుతున్నారు.
ఓకే, యుక్తి గారు.
అదే ఏం చేయించారు సార్?
అదే రేపు పొద్దునే కదా రిలీజ్ సినిమా.
ఉమ్.
ఇప్పుడు సెన్సార్ అయినదే కదా సినిమా, మీరు చూస్తారు. ఇప్పుడు అంత క్యూరియాసిటీ ఎందుకంటే ఆ క్యూరియాసిటీ కాస్త జనానికి మిగిలించండి.
ఓకే,
ఇప్పుడు ఒకటేంటంటే ప్రతి వాడు కూడా బయటకి ఏజ్ is number అన్నా లోపల యూతే, బయటకి చెప్పుకోలేడు. కొన్ని కొంతమంది చెప్పుకుంటారు, ఈ క్యారెక్టర్ అటువంటిది అంతే.
యుక్తి గారు, యుక్తి గారు,
అంటే
కిరణ్ గారు ఇక్కడ.
యుక్తి గారు హియర్. యుక్తి గారు, మీరు ప్రీవియస్గా మార్కో అని ఒక ఫిలిం చేశారు. అది ఆ, ఒక్కసారి ఇండియన్ సినిమా అంతా ఒక స్పెల్ బౌండ్ అయిందనమాట ఆ సినిమాతో. అండ్ అది అయిన తర్వాత నాకు తెలిసి ఈ ఫి- ఈ ఫిలింతోనే వస్తున్నారు. ఆఫ్టర్ టెన్ మంత్స్ అవుతుంది రిలీజ్ అయ్యి. సో ఆ వైబ్ నుంచి బయటకు రాలేదు. అండ్ ఈ సినిమాలో మీ రోల్ ఎలా ఉండబోతుంది? Working experience with these legendary actors ఎలా అనిపించింది? What would you say about casting and K Ramp?
Uh, I mean, I've said this before, but uh, my experience for this movie was amazing. I've uh, gotten a role which uh, any actress would have like loved to do, but um, I mean, my character, which I have explained uh, kind of before, that it's a little different, and uh, they have called me mental. You have asked me the question, or you're not listening the answer. <laughs> Um, what was the question? I think you asked three questions. <laughs> Sorry. Yeah, yeah. No, it's very different. I mean, this uh, film is completely entertaining, and that was a very violent film. That was a kind of a superhero film, and this is absolutely different. It's a complete entertainer and a rom-com, and we share a beautiful chemistry together. And uh, I loved the experience uh, working with Nani, Kiran, and Naresh Garu, and um, Sita, Ananya, all the characters on the film. Uh, it was a, it's a very deep layered character, and um, people will relate to it one hundred percent, uh, to our love story. We had so much fun making this film, uh, and I hope people will like it tomorrow.
Thank you so much media అందరికీ.